అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈరోజు మీకు నా విద్యార్థి డి సంగీతాన్ని పరిచయం చేస్తున్నాను. సో ఈమె గురించి చెప్పాలంటే ఎనభై ఐదు మార్కులతో తన యొక్క జర్నీని స్టార్ట్ చేసింది. అక్కడ నుంచి టెట్ స్కోర్ వన్ వన్ సెవెన్కి వచ్చింది. ఆ తర్వాత వన్ ట్వంటీ టూకి వచ్చిందంట. అంటే ఎనభై ఐదు నుంచి one twenty two TET score వరకు ఆమె రాగలిగింది. ఇక ఈమె గురించి మరొక విషయం ఏంటంటే ఈమె స్టడీ తొమ్మిదవ తరగతిలో ఆగిపోయింది. తర్వాత వివాహమైంది. వివాహమైన తర్వాత ఈమె తన యొక్క education అంతా కొనసాగించింది. ఓపెన్లో డిగ్రీ చేయటం, ఆ తర్వాత బీఈడి చేయటం అనేటువంటిది జరిగింది. ఇక తర్వాత ఈమె డిఎస్సిలో అద్భుతమైనటువంటి ప్రతిభను సాధించి చక్కగా ఓపెన్లో ఇరవై నాలుగవ ర్యాంక్ని కృష్ణా జిల్లా నుంచి ఆమె పొందడం జరిగింది. సో ఈరోజు ఈమె తమ కుటుంబ సభ్యులతో కలిసి మా ఇంటికి వచ్చారనమాట. సో నా మీద ఉన్న అభిమానంతో మా ఇంటికి విచ్చేసినటువంటి మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతూ, అమ్మ మీ యొక్క కొన్ని అంటే నువ్వు ఎలా ప్రిపరేషన్ చేసావు, ఏమిటి విధి విధానాలకు సంబంధించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను. సరదాగా మన యొక్క విద్యార్థులకు మీరు చెప్పవలసిందిగా కోరుతున్నాను. అమ్మ సంగీత, DSC ప్రిపరేషను నాకు తెలిసి మీరు రెండు వేల ఇరవై మురళీధర్ క్లాసురూం ద్వారా మీరు వచ్చింది రెండు వేల ఇరవై.
సార్. అవును సార్. అవును సార్.
అప్పటి నుంచి మీ జర్నీ ఎలాగ జరిగింది?
అంటే సార్ అప్పుడు మీరు పెట్టే exams మొత్తం కూడాను రాసేదాన్ని సార్. మీరు ఏదైతే టైం టేబుల్ ఇచ్చారో ఆ టైం టేబుల్ ప్రకారమే చదువుకొని రెగ్యులర్గా exams రాసేదాన్ని సార్.
ఓకే ఓకే ఇంతకాలం పాటు ప్రిపరేషన్ చేయటం మీకు బోర్ అనిపించలేదా? ఎందుకంటే సుమారు ఐదు సంవత్సరాలు కదా.
అన్ అవును సార్. ఐదు సంవత్సరాల నుంచి మధ్య మధ్యలో మేము ఎప్పుడైనా బోర్ ఫీల్ అవుతున్నాము అంటే నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్లోనే మాకు వీడియో వచ్చేసేది సార్, మీ మోటివేషన్ వీడియోస్.
<laughs> ఓకే అమ్మా,
అలా మళ్ళీ డైవర్ట్ అవ్వకుండా మళ్ళీ రైట్ వేలోకి మేము వచ్చేసేవాళ్ళం సార్.
హలో. ఓకే, మరొక ప్రశ్న, మనకి SA SOCIAL కొట్టాలంటే కంటెంట్ మీద గ్రిప్ రావాలి.
అవును సార్. అవును సార్.
మీరా మీ education అంతా ఓపెనే, నైన్త్ క్లాస్లో స్టడీ ఆపేశారు, అంటే మ్యారేజ్ అయింది కాబట్టి టెన్త్ క్లాస్ లేదు.
అవును సార్. ఓపెన్. అవును సార్. అవును. అవును సార్.
సో తర్వాత ఓపెన్లో టెన్త్ అయింది, తర్వాత మళ్ళీ ఓపెన్లోనే డిగ్రీ చేశారు. అంతా ఓపెన్గా ఉన్న మీరు అంటే ఇప్పుడు బడికి వెళ్ళి చదివింది లేదు కదా మరి రెగ్యులర్, ఒక బీఈడీ తప్ప మిగతా అన్నీ కూడా ఓపెన్లోనే.
అవును సార్. తక్కువ సార్. అవును సార్. అవును సార్.
సో ఇలా ఓపెన్లో ఉన్నటువంటి మీరు అసలే మన సోషల్ కంటెంట్ అంటే చాలా టఫ్.
అవును.
రెగ్యులర్గా వెళ్ళిన మాకే ఒక్కొక్కసారి ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది.
అవును సార్.
కానీ మీరు చాలా అద్భుతంగా పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఈవెన్ డిఎస్సిలో ఇచ్చారు, డిఎస్సిలోదే కాదు, ఈవెన్ మనం పెట్టినటువంటి ఏ టెస్ట్లో చూసినా టాప్ ట్వంటీ టాప్ ఫిఫ్టీలో ఉండేవారు, టాప్ ఫిఫ్టీన్లో అలా ఉండేవారు.
అవును సార్.
ఎలా సాధ్యపడింది? ఎందుకంటే మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ ఉద్దేశం చెప్పండి అమ్మ ఒక్క మాట.
అంటే సార్ ఇష్టంతో చదివితే ఏది కూడా కష్టం కాదంటారు కదా సార్.
అవునమ్మా.
అలానే మీరు మోటివేట్ చేయడము, ఇలా చదవండి, అసలు ఎలా చదవాలి, లైన్ టు లైన్ ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, ఏ టైంలో చదవాలి, మొత్తం మీరు ఇచ్చిన మోటివేషన్ వల్లనే నా నేను అసలు సోషల్ మీద అంత ఇష్టం పెంచుకోవడం జరిగింది సార్ అసలు.
ఉమ్. జరిగింది. ఓకే ఓకే అంటే ఆ,
అవును సార్. కష్టంగా ఉన్నా కానీ నేను చదవాలి, సాధించాలి అన్న ఉద్దేశంతో మీరిచ్చే మోటివేషన్ వలన కూడా నేను చాలా పికప్ అయ్యాను సార్ అసలు.
ఉమ్. ఓకే. మరొకటి, కంటెంట్ రోజుకి ఎంత సమయం చదివేవారు మీరు?
సార్ నేను పర్ డేకి వచ్చి ఫిఫ్టీన్ సిక్స్టీన్ అవర్స్ చదివేదాన్ని.
ఉమ్.
దానిలో ఒక ten hours nine to ten hours మాత్రం కంటెంటే చూసేదాన్ని సార్ ఎక్కువ.
కంటెంటే చూసేవారు.
ఇంకా మిగతా ఒక ఫోర్ ఫోర్ అవర్స్ అలా మెథడాలజీ చూసేదాన్ని సార్.
మరొకటి, కంటెంట్ చదివేటప్పుడు ఖచ్చితంగా మీకు స్టార్టింగ్ ట్రబుల్ వచ్చి ఉంటుంది.
సార్ వచ్చేది సార్.
ఎందుకంటే బేస్ అసలు ఏ బేసిక్స్ తెలియదు కదా, ఎట్లాగ నిలబడ్డారు ఆ సమయంలో?
అవును సార్. అవును సార్. అంటే ఒకటికి నాలుగు సార్లు చదివి చదివి చదవ చదవటం వల్ల practice may make man perfect అన్నట్టుగా సార్ చాలా ప్రాక్టీస్ చేసేదాన్ని సార్.
ఆ, ఆ, చేశారు,
చదివిన లెసనే చదివి చదివిన లెసనే చదివి చాలాసార్లు చదివేదాన్ని సార్.
చదివారు. ఆ తర్వాత అంటే ఆ ప్రాసెస్ సబ్జెక్ట్ని ఎలా అర్థం చేసుకోవడానికి ప్రయ- ఎలాగ అర్థమైంది మీకు?
అలా
ఎలాగ ఎటువంటి టెక్నిక్స్?
ఫస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ చదివితే ఏం అర్థమయ్యేది కాదు సార్.
ఉమ్,
అలా చదువుతూ చదువుతూ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చదివిన తర్వాత కొంచెం ఇయర్స్ కానీ నేమ్స్ కానీ వాళ్ళ పేర్లు ఉంటాయి కదా సార్ మన హిస్టరీ పరంగా కానీ ఇప్పుడు జాగ్రఫీలో కానీ అసలు ఏమైనా కానీ అలా చదువుతూ చదువుతూ ఉండగా కొంచెం బాగా గుర్తుపెట్టుకోవడానికి చిన్న చిన్న టెక్నిక్స్ పెట్టుకోవడము, అలా కొంచెం బాగా అవగాహన వచ్చి చదవడం జరిగింది సార్.
ఉమ్, ఆ, అవునమ్మా. ఉమ్, ఆ, ఆ, బాగా వచ్చింది. మీ నాలుగు శాస్త్రాల్లో కంటెంట్లో ఏది బాగా మీకు న- బాగా ఇంట్రెస్ట్ అనిపించింది?
సార్ నాకు ఫస్ట్ అయితే జాగ్రఫీ అని చెప్తాను సార్.
Geography, okay.
తర్వాత హిస్టరీ ఇష్టపడతాను సార్.
హిస్టరీ, ఇంటర్మీడియట్ హిస్టరీ బాగా చదివారు కదా?
బా చాలా బాగా చదివాను సార్ అది.
ఒక పుస్తకం వచ్చి ఎన్నిసార్లు చదివి ఉంటారు?
అవును సార్. సార్ అసలు అన్కౌంటబుల్ సార్ అసలు.
కౌంట్లెస్. <laughs> ఓకే.
అది నేను మామూలుగా అయితే అసలు ఇంటర్మీడియట్ చదివేదాన్నే కాదు సార్. మీరు ఇంటర్మీడియట్ చదవాల్సిందే, ఇంటర్మీడియట్ సిలబస్ మనకు మెన్షన్ చేశారు, లెసన్ లెసన్ ప్రతి ఒక్క లెసన్ మెన్షన్ చేశారు, మీరు చదవాల్సిందని చెప్పిన తర్వాత నేను స్టార్ట్ చేశాను సార్ అసలు.
అవును అవును. ఓకే, అందుకే మీకు మంచి స్కోరు వచ్చింది.
అవును సార్.
ఓకే అమ్మ సంగీత, మరొక ప్రశ్న.
సార్
స్కూల్ అసిస్టెంట్ కొట్టాలంటే కంటెంట్ ఎంత అవసరమో మనకి ఈ మెథడ్, సోషల్ మెథడ్ కూడా అంతే అవసరం.
అవును సార్. అవును సార్.
ఇక్కడ మీరు బీఈడి చేశారు కాబట్టి సోషల్ మెథడాలజీ మీద కాస్త అవగాహన ఉండి ఉంటుందేమో అనుకుంటున్నాను.
అవును సార్.
ఈ సోషల్ మెథడాలజీ మీద మీరు ఎలా పట్టు సాధించగలిగారు?
సార్ బీఈడీ చేసినప్పుడు మామూలు exams రాయడం కోసం చదివాము, ఏదో రాసేసాము, అయిపోయింది, పాస్ అవ్వడానికి రాసాము సార్, అంతే సార్.
అంతే, పాస్ అవడానికి. ఓకే.
కానీ మన కాంపిటేటివ్ వేలో మెథడాలజీలో క్వశ్చన్ అప్లికేషన్లు అడుగుతారు కదా సార్, అప్లికేషన్లో ఎలా అప్లై చేయాలి, రాయాలి అనేది మాత్రం మురళీధర్ క్లాసు యాప్లో నేను మెథడాలజీ క్లాసెస్ పర్చేస్ చేసి దానిలో వీడియోస్ చూడటం, టెక్స్ట్ బుక్ చదవటం, వీడియోస్ చూడడం, టెక్స్ట్ బుక్ చదవటం వల్లనే నేను మెథడాలజీలో కొంచెం నాలెడ్జ్ సంపాదించగలిగాను సార్.
అవునమ్మా. ఉమ్, ఉమ్. ఎన్నిసార్లు చదువుంటావమ్మా?
మెథడాలజీ కూడా అసలు చాలాసార్లు చదివాను సార్, టెక్స్ట్ బుక్ ఉన్న లెసన్స్.
చదివారు. ఈ క్లాసులు ఎన్నిసార్లు వినుంటావు?
ఒక్కొక్క అసలు ఒక్క మీరు పెట్టిన వీడియోస్ అన్నిట్లో ఒక్కొక్క వీడియోనే ఒక టెన్ టైమ్స్ అన్నా వినుంటాను సార్.
వినండి.
అసలు అంతకుముందు అసలు ఏం బుక్ చదవాలి మెథడాలజీ అనేది కూడా నాకు తెలియదు సార్.
దానికంటూ అవును. అవును.
మీరు మెథడాలజీ బుక్స్ ఏవైతే చెప్పారో అవి కొని పెట్టుకొని అవి చదివాము.
హ్మ్.
ప్లస్ మీ వీడియోలు చూడటం వలన కానీ, మీరు కొన్ని క్లాసులు చెప్పడం వలన కానీ, స్పెషల్గా కొన్ని కొన్ని అసలు అర్థం కాని మేము ఏమైనా అడిగితే మీరు క్వశ్చన్ చేసేవాళ్ళు కదా సార్ వీడియోస్.
హ్మ్. అవును. అవును. అవును.
ఆ వీడియోస్ అన్నీ కూడా ఒక్కటికి నాలుగు సార్లు చూడటం వలనే మెథడాలజీలో నేను పికప్ అయ్యాను సార్.
మెథడాలజీ బాగా పికప్ అయ్యారు.
అవును సార్.
ఓకే. ఓకే. అమ్మ సంగీత, ఇప్పుడు గృహిణిగా ఉండి చదవటం అంటే చాలా కష్టం మ్యారేజ్ తర్వాత.
సార్. అవును అవును సార్.
ఎలా బ్యాలెన్స్ చేసుకుని చదివావమ్మా నువ్వు?
కష్టమే సార్ గృహిణిగా ఉండి చదవడం అనేది. కాకపోతే ఇష్టంతో కొంచెం అలా ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటూనే మిగతా టైం అంతా స్టడీస్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేదాన్ని సార్.
ఆ! హ్మ్. అచ్చా! ఎందుకంటే సుమారు పదిహేను పదహారు అవర్స్ మీరు చదివినట్టుగా తెలుస్తుంది.
అవును సార్. అవును సార్.
అంత సమయం మీరున్నారంటే ఖచ్చితంగా ఓకే.
నాకు ఇంట్లో సపోర్ట్ బాగుండేది సార్. మా పిల్లల మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ ఏ విషయంలోనే చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు.
మీ పిల్లల సపోర్టు. హ్మ్. అవునమ్మా. ఆ!
నాకు ఎగ్జామ్ ఉందంటే నువ్వు వెళ్ళిపో చదువుకో మేము చూసుకుంటాం అనేవాళ్ళు సార్.
అని పూర్తి సపోర్ట్ ఇచ్చారు.
అలా అవును సార్ ఇచ్చేవాళ్ళు. అలా నాకు టైం కూడా వేస్ట్ చేసుకోకుండా చిన్న చిన్న పనులు ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవటం, ఇంకొచ్చేసి చదువుకోవటమే సార్ నా పని అంతా ఇంకా.
హ్మ్. హ్మ్. ఓకే అమ్మా. ఇప్పుడు ఒక ప్రశ్న, మీ సార్తో ఇందాక మాట్లాడినప్పుడు ఆయన అన్నారు, మా మేడం గారి పరిస్థితి ఎలా ఉంటుందో నేను నీకు ఈ ర్యాంక్ వస్తుంది, ఈ నువ్వు ఈ ర్యాంక్లో ఉంటావు అని నేను రాసిచ్చాను బాండ్ మీద అని చెప్పారు ఆయన.
సార్. అవును సార్.
నిజమేనమ్మా అది?
అవును సార్, నిజమే సార్.
ఓకే.
నాకు టెట్లో ఎంత ర్యాంక్ వస్తుంది ముందే రాసి ఇచ్చేసారు సార్. అలాగే డిఎస్సిలో కూడా నా ర్యాంక్ అనేది కూడా ఆయన ముందే ఒక పేపర్ పరంగా రాసేసి ముందే ఇచ్చేసారు సార్ నాకు.
పేపర్ ఇచ్చేసారు అంటే ఆయన డిక్లేర్ చేశారు.
యాజ్ it is చేశారు సార్.
ఆయన చెప్పినట్టుగానే వచ్చిందా?
యాజ్ it ఈస్గా వచ్చింది సార్.
అసలు ఈ- ఇది ఎలా జరిగింది ఏంటో ఆయన్ని అడిగి తెలుసుకుందాం మనం.
ఓకే.
సార్ మధు గారు, మా మేడం గారు మా శిష్యురాలతో మాట్లాడినప్పుడు మా సారు నా ర్యాంకు నేను నా స్థాయి చాలా కరెక్ట్గా చెప్పేవారు, చెప్పారు సార్ అని చెప్పేది.
సార్.
మీరు ఎలా అనాలిసిస్ చేయగలిగారు? సాధారణంగా నేను చేస్తూ ఉంటాను, మీరు ఎలా చేయగలిగారు?
అంతే సార్.
ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ వేరు, పోలీస్ డిపార్ట్మెంట్ మీరు. అంత సమయం మీకు ఎలా దొరికింది ఇంత కాన్సన్ట్రేషన్ అంత పక్కాగా మీరు ఇవ్వడానికి?
తను చదివేటప్పుడు ప్రతిసారి కూడా ఆమె చదువుతూ ఉన్నా సరే నేను పక్కనే ఉండేవాడిని సార్.
ఉమ్. ఓకే.
ఆమె నైట్ పన్నెండింటి వరకు చదువుతున్నా సరే ఆమె పక్కనే కూర్చునేవాడిని.
ఉమ్.
నా డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత సమయంలో, నేను ఇంటికి వచ్చిన సమయంలో ఆమె నేను వేరేగా ఏం చేయకోకుండా తన దగ్గరే కూర్చునేవాడిని.
అబ్బా. ఆ. ఓకే. ఉమ్.
ఆమె చదువుకుండేది నేను పక్కన ఉండేవాడిని.
ఆ.
మీ ప్రతి మీ మీరు పెట్టే ప్రతి exams కూడా తను రాసేది.
ఆ. ఉమ్.
ఆ రిజల్ట్ వచ్చినాక నేను చూసేవాడిని.
ఉమ్.
చూసిన తర్వాత ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారు, ఎప్పుడు ఎలా ఉన్నారు, ఎప్పుడు పైకి కిందకి వెళ్తున్నారా, అదే అదే లెవెల్లో ఉంటున్నారా, స్కోరు ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ వస్తుందా, ఇలా నేను ప్రతిదీ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నుంచి కూడా నేను ప్రతిదీ కూడా నేను అది నేను అనాలిసిస్ చేసేవాడిని.
ఉమ్. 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 ఆ. చేశారా?
టెట్ స్కోర్ కూడా నేను వన్ ట్వంటీ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ వస్తే నీకు ఖచ్చితంగా వస్తాయి అని చెప్పాను.
ఆ! ఓ ఆ! హ్మ్.
వన్ ట్వంటీ టూ తనకు వచ్చినాయి సార్.
హ్మ్.
అంటే ఆమెకి ఎప్పుడు మీరు పెట్టిన టెట్ ఎగ్జామ్స్లో కూడా ఎప్పుడు కూడా ఆమెకి వన్ ట్వంటీ ఎబోనే వచ్చాయి సార్.
ఓకే.
అదే రీతిన కూడా వస్తాయని నాకు గట్టి నమ్మకం. ఆమె అలాగా కష్టపడి చదివేది.
అలాగే వచ్చింది. ఓకే.
నేను ఎప్పటికప్పుడు ఆమె స్కోర్ రాసుకుంటూ ఉండేవాడిని, పక్కన వేరే పేపర్ మీద రాసుకుంటూ ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ కూడా నేను రాసుకుని చెక్ చేసుకుంటా.
హ్మ్.
ఒకసారి ఎక్కువ వచ్చి ఒకసారి తక్కువ వచ్చినాయా, లేదా ఎప్పుడు ఒకే విధంగా వస్తున్నాయా, ప్యారలల్గా వస్తున్నాయా ఏంటని నేను అలా చెక్ చేసుకుంటూ ఉండేవాడిని.
హ్మ్.
అందుకనే తనకి ఒకే విధంగా వచ్చేసారు ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా టాప్ ఫిఫ్ మినిమం ఫిఫ్టీన్ లోపు ఉండేది, టెన్ లోపు ఉండేది ఎక్కువ, ఫిఫ్టీన్ లోపు ఉండేది.
హ్మ్.
ఎప్పుడైనా మిస్ అయితే ట్వంటీ లోపు ఉండేది.
రైట్.
అలాగే నేను అనాలిసిస్ చేసి ఆమెకి నేను ఆమెకి చెప్పగలిగాను.
అలా చేసి ఎగ్జాక్ట్‌గా చెప్పగలిగారు. గ్రేట్. మేడం గారు కూడా మీ గురించి చెప్తూ ఏ పుస్తకం పెడితే ఆ పుస్తకం సా ఆ!
అదే డిఎస్సి స్కోర్ కూడా అవును సార్, ఊరుకునేది కాదు సార్.
ఆ! <chuckles> ఆ!
ఎందుకంటే ఎప్పుడన్నా ఒక రోజు లేట్ అయితే నాకు అన్నీ కాదు నువ్వు తేవాల్సిందే అని చెప్పేది.
ఆ! ఆ! ఆ!
లేట్ అయినా సరే నేను నా అదృష్టం ఏంటంటే టౌన్లో ఉండటం, ఆమె అడిగిన బుక్ వెంటనే దొరకటం, వెంటనే నేను ఒకవేళ ఆ రోజు లేకపోయినా నాకు రేపటికల్లా కావాలని చెప్పేవాడిని.
అవును. డిపార్ట్‌మెంట్‌లో ఉండటం వల్ల. అవును.
వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, తీసుకొచ్చి నేను ఇచ్చేవాడిని.
తీసుకోవచ్చు. ఆ! రైట్.
అది తీసుకురాకపోతే ఇంటికి వెళ్తే ఏమంటుందన్న భయంతో నేను తెచ్చేసేవాడిని ముందు.
<laughs> ఎగ్జాక్ట్‌లీ గారు అంతే.
అది అది
సో, ఆ రకంగా మీరు ప్రోత్సహించారు.
అవును సార్, అవును.
ఆమెను ముందుగానే అంచనా వేశారు. రైట్?
నేను అంచనా వేసాను సార్. ఎందుకంటే నేను మధ్యలో కూడా తనని వద్దు పడతాయో పడవో వెళ్ళంటే అమ్మ లేదు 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 నేను ఒక్క పోస్ట్ అయినా సరే నేను సాధిస్తా, నేను చదవాల్సిందే, ఎట్టి పరిస్థితిలో కూడా ఆపేది లేదు.
డీఎస్సీ కూడా అంచనా వేశారు. హ్మ్. ఆ! ఆ!
నేను మళ్ళీ స్కూల్కి వెళ్ళేది లేదు, వెళ్తే గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలి,
<chuckles> ఓకే. ఆ!
నేను ప్రైవేట్ స్కూల్కి వెళ్ళడం అనేది జరగదు ఇంకా అని అలాగా చెప్తా ఉండే సార్.
ఆ! చెప్పారు. రైట్. సో ఆ!
డిఎస్సిలో కూడా అంతే సార్.
సో, DSC, DSC విజయమైనా, టెట్ విజయమైనా మీ పాత్ర ఖచ్చితంగా ఉన్నట్టుగా తెలుస్తుంది.
అవును సార్.
సో, ఆ రకంగా
నేను పండుకో పం లేదు టైం అయిపోయింది, నైట్ లెవెన్ అయిపోతుంది, ట్వెల్వ్ అయిపోతుంది, చదువుకు పడుకుందామంటే కూడా వినేది కాదు సార్.
వినేది కాదు. ఆ!
అదేదో మొత్తం చదివిన తర్వాతే ఆమె నిద్రకి వచ్చేది,
ఆ రోజు
అడగాలి.
పండుకునేది.
కంప్లీట్ చేయాలి, నేను ఇంత కంప్లీట్ చేయాలి అనుకోని అది కంప్లీట్ అయ్యేంత వరకు పడుకునేదాన్ని కాదు.
అడిగేదారు. రైట్.
ఎంత టైం అయినా వన్ అవర్ అయినా కానీ
నేను
మీరు
ఆన్లైన్ ఎలా ఉంటుందో కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో, మరి ఆఫ్లైన్కి వెళ్ళి ఇంకా విజయవాడ కోచింగ్ సెంటర్లు ఉన్నాయని చెప్పేవాడిని సార్.
చూసేదాన్ని కాదు.
అబద్ధం ఎందుకు, నాకు ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పేవాడిని నేను వెళ్ళను, నేను వెళ్తే మురళీధర్ సార్ క్లాస్ రూమ్కే వెళ్తా, అదే చదువుతా, ఇంక వేరే నేను చదివినా నాకు ఎక్కదు, నాకు అది బాగుంది, నేను అదే చదువుతాను.
అవును. అవును. హ్మ్. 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 ఓకే. సో, మరి అద్భుత విజయం సాధించారు.
అదే సార్. అవును
ఈరోజు మేడం గారు అద్భుత విజయం సాధించారంటే, మా ప్రణాళికలు ఎంతున్నాయో మీ పాత్ర అంతే ఉంది.
అవును. లేదు సార్, మీదే ఉంది సార్.
మనిద్దరికంటే <chuckles>
ఎందుకంటే మేము
సార్ మాకు ఈ జాబు అసలు మేము ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత కూడా మాకు వచ్చిన రెస్పాన్స్ షీట్స్ చూసుకున్న తర్వాత జాబ్ వస్తుందా రాదని అసలు భయపడలేదు సార్.
ఆ!
ఎందుకంటే మీ సపోర్ట్, మీరు మీ exams వలన కానీ ఏదన్నా కానీ ఇంకా తప్పకుండా మాదొక జాబ్ ఉంది అక్కడ అన్న కాన్ఫిడెంట్తో ఉన్నాను సార్.
ఓ ఆ! అనుకున్నారు. రైట్.
మే మేము నేను మేము ఎప్పుడు భయపడలేదు సార్.
ఏంటంటే
భయపడలేదు.
జాబ్ వస్తుందో రాదో అనేది
భయపడలేదు సార్.
లేదు.
సమస్య లేదు సార్.
ఎందుకంటే మీకు ఆ ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ అలా ఉంది మరి. మంచి మంచిగా.
మేము మేము ఫిక్స్ అయిపోయాం. అంటే తనకు రాకుండా ఉండదు,
అది. ఆ! That's it. అది.
ఆమె చదువుతుంది, కరెక్ట్గా వే కరెక్ట్ రూట్లో ఉంది, ఎక్కడ కూడా ఆమె భయపడాల్సిన పని లేదు.
అవును. అవును.
మేము ఎప్పుడు భయపడలేదు సార్, రాదు అన్న భయం లేదు మాకు.
అది.
మేము మేము చేసిన గెస్ ర్యాంక్ కూడా అలాగే ఉంది.
సార్ సార్ సపోర్ట్ ఉంది.
ఆ! ఆ!
మేము చేసిన గెస్ చేసాం, అదే ర్యాంక్ వచ్చింది.
అదేనండి. అదే మీరు అద్భుతంగా ఆ ర్యాంక్ కూడా గెస్ చేయగలిగారు.
అంటే మీ దగ్గర వచ్చిన ర్యాంకే వచ్చింది సార్, మాకేమి ఇంకా తక్కువ రాలేదు, ఎక్కువ రాలేదు, అలాగే వచ్చింది.
ఆ! ఎక్కువ రాలేదు. సరిగ్గా అలాగే వచ్చినాయి. రైట్. సో, ఆ రకంగా అద్భుత విజయం సాధించారు. ఆహ్, మీ మన ప్రణాళికలు, మీ యొక్క పాత్ర ఉన్నది. అయితే ఆమె కష్టపడింది. అది కూడా మనం ఇక్కడ ఎంకరేజ్ చేశారు.
ఆమె ఇష్టంగా చదువుతుందని చెప్పి నేను ఇంకా ఆమెని ప్రోత్సహించాను సార్.
ప్రోత్సహించారు కాబట్టి ఈరోజు అద్భుత విజయం సాధించారు. ఎందుకంటే ఇంటి బాధ్యతలు, పిల్లల బాధ్యతలు ఉంటూ ఒక స్థితికొచ్చిన తర్వాత చదవటం అంటే చాలా కష్టం.
అవును సార్. లేదు సార్, అంటే తను చిన్నది అబద్ధం చెప్పింది, అటు అబద్ధమేం కాదు, అసలు అన్ని పనులు ఆమె చేసుకునేది.
ఆ! ఆ! అమ్మ. ఆ!
అసలు అది అది అంటే ఆమె ఆ మాట చెప్పలేదు వాస్తవంగా, అబద్ధం ఎందుకు, నేను ఓపెన్ చెప్తున్నాను సార్.
ఓకే. నిజం మీరు చెప్తున్నారు. ఓకే. ఓకే. <chuckles> ఆ!
ఎందుకంటే అన్ని పనులు ఆమె చేసుకునేది, అన్ని పనులు, అన్ని మా పనులు కూడా ఆమె చేసేసారు, చేసి చదువుకునేది.
ఆ! అన్ని పనులు ఏ ఏ టు జెడ్. ఓకే. ఆ! ఆ!
అంటే ఆమె వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేది అనేది లోన్ మా పని ఆమె ఆమె చేసేసారు.
నేనదే అన్నాను. ఆ! ఆ! ఓకే. నాకర్థమైంది. <laughs> అంతే. ప్రతి మహిళకు తప్పట్లేదు.
ఆబ
అది చెప్పడం అలా చెప్తూ ఉంటారు. <chuckles> నిజం మనం చెప్తూ ఉంటే చెప్తేనే గాని బయటికి రాదు.
ఆమె చేసుకునేది సార్, ఆమె చేసుకునేది, ఆమె చేసుకునేది.
ఆ!
ఇంకా మార్నింగ్ ఫైవ్కి లేవటం, ఫోర్ థర్టీకి లేవటం, చేసేసుకోవటం.
ఆ! హ్మ్.
మేము ఎప్పుడు వెళ్ళిపోతామని చూస్తూ ఉండేది సార్.
అదే.
అంటే మేము ఇంట్లో నుంచి వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతే అప్పుడు చదువుకోవచ్చు అని అంత అనేది.
ఎందుకంటే అప్పుడు చదువుకోవచ్చు. ఆ!
మీరు తొందరగా వెళ్ళండి, తొందరగా వెళ్ళిపోండి, వెళ్ళిపోండి మీరు అలా.
ఆ! <laughs> అలా.
అంటే మీరు మీరు వెళ్ళిపోతే నేను చదువుకుంటా, అంటే మేము ఉంటే అది తీసుకురా ఇది తీసుకురా అంటామని
అదే. అవునవును. ఎగ్జాక్ట్. ఖచ్చితంగా. రైట్.
చేసేది. ఇక ఈ చాలా ఫంక్షన్స్ కానీ, మ్యారేజ్లకు కానీ, షాపింగ్లకు కానీ ఎక్కడికి కూడా వచ్చేది కదా సార్.
ఆ! హ్మ్.
నేను రాను, నాకు ఈరోజు ఎగ్జామ్ ఉంది అలా.
ఆ! ఆ!
ఏంటంటే ఆమె ఇంట్రెస్ట్ సార్,
అంతే. ఆ ఇంట్రెస్ట్ ఉండబట్టే ఆమె అంతలాగా ఆహ్, పట్టుదల ఉంది.
పట్టుదలతో చదివింది సార్ అంతే.
అదంటుంటా. మన ప్రణాళికలు, మన పాత్ర ఒక ఎత్తయితే, ఆమె పట్టుదల, ఆమె కష్టంతోటి ఈరోజు అద్భుతమైనటువంటి
ఆమె స్టడీ, ఆమె చదివిన మోడ్ ఆఫ్ స్టడీ
ఆ!
ఆమె అంత సక్సెస్ అవ్వడానికి కారణం ఆమె పట్టుదల సార్.
అంతే. ఖ ఎగ్జాక్ట్‌లీ.
ఆమె రెగ్యులర్ స్టడీకి ఎక్కడా లేదు.
లేదు. రెగ్యులర్ లేదు కదా! అంతా ఓపెను.
ఆ ఓపెన్లో చదువుకుంటూ వచ్చి నేను ఈ స్టేజ్కి వచ్చానంటే మా చుట్టాలు కానీ వాళ్ళ బంధువులు కానీ అందరికి కూడా ఆశ్చర్యమే సార్.
ఆ! పైగా ఆ! అందరికి ఆశ్చర్యమే మరి.
ఇప్పుడు జాబ్ రావడం ఏంటి, ఆమె ఆమె ఇప్పుడే ఇప్పుడు చదవటం ఏంటి అలా.
ఇప్పుడు జాబ్ రావటం ఏంటి పిల్లలు? అవును. చాలామంది పిల్లల్ని చూసి అదే అంటున్నారు. మీ పిల్లలందరూ పెద్దోళ్ళయ్యారు. ఇప్పుడు జాబ్‌లు ఎలాగొచ్చినాయి ఈళ్ళకని.
పిల్లలు జాబ్ చేస్తున్నారు, పెద్ద జాబ్ చేస్తుంది ఇప్పుడు జాబ్ అట్లా కొంతమంది.
<laughs> అవును. అవును.
అట్లా ఏంటంటే మా పట్టుదల.
ఈ విచిత్రం ఏంటంటే పిల్లలు జాబ్ చేస్తుండగా తల్లులు జాబులోకి ఎంటర్ అయ్యారు ఇప్పుడు.
ఆ, ఆ,
అవును సార్.
అది అది డిఎస్సిలో
అవును సార్.
ఆ.
ఉన్నటువంటి వండర్.
అవును సార్, అందరూ చాలామంది ఉన్నారు వాళ్ళలో నేను ఒకటి.
ఒక ఇ- మన మేడం గారే కాదు, చాలామంది పిల్లల పరిస్థితి కూడా ఇంచుమించుగా అలాగే ఉందమ్మా.
అవునవును, అంటే మీరు చేసిన మోటివేషన్ సార్. నేను కూడా
అవును.
ఆ, అదే.
ప్రతి వీడియో చూస్తాను సార్. నేను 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 ఆస్పిరెంట్ని కాదు, నాకు సంబంధం లేదు.
ఆ, అవును.
అంటే అసలు మీరు ఎలా చెప్తున్నారు, ఏం చెప్తున్నారు, ఎలా చదవమంటున్నారు, నాకు అదొక ఇంట్రెస్ట్.
ఉమ్, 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 అదే.
మీరు వీడియో పెట్టడంలో తను పెట్టేసుకుంటారు సార్.
నేను
వాట్సాప్‌లో
ఆ, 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 ఆ.
పెట్టేసుకుంటా, నేను పక్కకి వెళ్ళిపోయి నేను చూసుకుంటా ఉంటా.
పెట్టేసుకొని తను హ్మ్.
చూసుకుంటే అందులో వచ్చే-
చూసుకుంటా ఉంటారు.
అంటే ఏం చెప్తున్నారు సారు, అది ఎలా చెప్తున్నారు, వీళ్ళని ఎలా మోటివేట్ చేస్తున్నారు, అసలు ఏంటి అని నేను కూడా సపరేట్గా చదవటం, చూడటం.
అవును. ఆ, అదే.
అది మీరు పెట్టిన ఏది పెట్టిన ప్రింట్ ప్రింట్ తీసుకొచ్చిందా ఊరికి వస్తారు.
ఆ, ఎక్సలెంట్.
నువ్వు మళ్ళీ ఫోన్ చేసేది, సార్ పెట్టారు ప్రింట్ తీసుకురా అంటే ఏంటంటే ఆమెకు ఇంట్రెస్ట్ అంతే,
ఆ. ఆ ఇంట్రెస్ట్ అలా ఉండేది. ఆ interest interest makes man wonders అంటాను నేను. అందుకే అభిరుచి అద్భుతాలు సృష్టించింది అని.
అంతే కష్టపడింది సార్. ఎందుకంటే ఆ కష్టం వీళ్ళు మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాం.
అవును. అది విద్యార్థులారా, అభిరుచి అద్భుతాలు సృష్టిస్తుంది అనడానికి నిదర్శనం మా సంగీత. ఈరోజు తను కృష్ణా జిల్లాలో ఓపెన్లో కొట్టి అద్భుతమైనటువంటి విజయం సాధించి ఉపాధ్యాయ గవర్నమెంట్ టీచర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మురళీధర్ క్లాస్ రూమ్ నుంచి ఆమెకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ఆమె వెన్ను తట్టి వెనక నుండి ప్రోత్సహించినటువంటి సార్ మధు గారికి కూడా, ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ అయింది, వాళ్ళకు ఉండే బర్డెన్స్ ఒత్తిడి వాళ్ళకు ఉంటుంది. బట్ ఎన్నో ఉన్నా సరే ఆమె యొక్క ఇంట్రెస్ట్ని వెనక ఉండి నడిపించి ముందుకు తీసుకొచ్చినందుకు సార్ గారికి కూడా అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir.
నమస్తే సార్. ఇదేంటమ్మా?
ఏం లేదు సార్.